నువ్వేంటి ఇక్కడ?
అమ్మాయి గారిని చూడాలనిపించింది, వచ్చేసాను.
అయితే మాత్రం ఇలా ఇంట్లోకి వచ్చేస్తావా?
అమ్మాయి గారి మనసులోకి వెళ్ళిపోయాక అమ్మాయి గారి ఇంటికి రావటం లెక్క. అయినా ఇంటికి వచ్చింది కాబోయే అల్లుడే కదా, టెన్షన్ దేనికి?
ప్లీజ్ ప్లీజ్ వదిలో, అత్త చూస్తే అంతే సంగతి, చంపేస్తుంది.
ఒక్క
వద్దు, అదిగో కుక్కర్ కూడా విజిలేస్తోంది.
నేను లైన్ వేస్తున్నా అమ్మాయికి, అది ఎందుకు విజిలేస్తుంది?
వదలరా బాబు,
అయినా నీకు వంట చేయటం వచ్చా?
యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను లేరా.
సరే వదిలేస్తాను, కానీ నాకు ముద్దు పెడతావా?
ఏంటి?
ముద్ద ఆవకాయ ముద్ద పెడతావా అని.
నేను పెట్టను.
అయితే నేను కూడా వదలను.
బా సరే పెడతాను, వదులు.
పెట్టడం కాదు, తినిపించాలి.
చచ్చినోడా, వద్దురా నాన్న.
ఏయ్,
ఏంటే ఆవకాయ వాసన వస్తుంది? అప్పుడే కొత్త ఆవకాయ జాడి మూత తీసేశావా?
టేస్ట్ చేద్దామనే.
పిజ్జా తినే నోటికి ఆవకాయ రుచి అని తెలుస్తుంది. ఇలారా, నేను రుచి చూసి చెప్తాను.
అత్తా,
ఏమే, ఇలాంటివి నీకు చాలా తినిపించాను. చేతులు బాలేదు, వచ్చి ఒక ముద్ద పెట్టు.
అబ్బా
అప్పటికీ మీ చిన్నత్తతో చెప్తూనే ఉన్నా ఆవకాయలో ఉప్పు సరిపోలేదని. నా మాట వినలా.
ఏంటి కొత్త ఆవకాయనా? చూస్తుంటే నోరు ఊరిపోతుంది. పెట్టు, త్వరగా పెట్టు. ఏంటి ఆవకాయ ఎంత రుచిగా ఉంది? నీ వేలని అంటున్నందుక?
కాదు, మా అత్త నాకినందుకు.
మీ అత్త నాకిందా?
ఒరే అశోక్, మన తీర్థం వెళ్ళినప్పుడు ఫోటోలు దిగాం కదా, ఏరయ్యి?
నా ఫోన్లో ఎక్కడున్నారా? ఆడి ఫోన్లో దిగాం.
అవునా? ఒకసారి ఫోన్ ఎవరా? ఇవే
ఇవే ఇవ్వండి.
మెసేజ్లు వస్తాయి, ఓపెన్ చేయకుండా నీ పని చూసుకో.
అబ్బో,
ఓపెన్ చేసి చూడరా.
ఈ ఫోటో భలే ఉంది కదా. ఒరే వెంకట లక్ష్మి కూతురు చూడరా, భలే ఉంది. అప్పుడు ఇప్పుడు చిన్నప్పుడు పెద్ద బంతి లోకం చూశాను, మళ్ళీ ఈ ఫోటోలో చూస్తున్నాను.
వెంకటలక్ష్మి,
అనవసరం కుదిలే పాపం, నాకు పని అయిందిలే, పర్లేదు.
మరేరా
నాకు తెలియకుండా చాలా చేస్తున్నారు.
రే అనురా మెసేజ్.
చదువు చదువు.
రే నాకు తెలుగు రాదు కదరా, ఓన్లీ ఇంగ్లీష్.
మెసేజ్ చేసిందా?
ఇది తెలుగులో ఉంది, నువ్వే చదువు.
నీ అబ్బా ఇంగ్లీష్ ఇది.
ఓ నువ్వు చదివా?
ఏంట్రా?
అను మీట్ అవుతుందండి నిన్ను.
ఓ
చెప్పాం కదరా మెసేజ్ చదవద్దని.
రండి అమ్మ దొంగ.
ఊరుకోండి బాబీ, వెళ్తున్నా మరి, ఒక్కసారికి వచ్చేయండి రా.
సరేరా.
ఎవరు రాకుండా చూడు చాలు, సరేనా? సాయంత్రం వచ్చాక మరి పార్టీ పార్టీ
పార్టీ ఇవాళ పార్టీ నేను ఇస్తా. చెరువు డబ్బులు వచ్చేసి ఉమ్మేద్దాం కుమ్మేద్దాం కుమ్మేద్దాం.
అబ్బా
కుమ్మేద్దాం. సరే మరి ఇంటికి వెళ్ళి రెడీ అవ్వాలి, త్వరగా వచ్చేయండి మీరు కూడా.
ఏమైనా చేస్తారంటే వీడు.
ఏం చేయలేడే, నాలా కాదు కదాడు.
అదేలే
మీ ఫ్రెండ్స్ అందరూ బయటున్నారేంటి?
ఏ వాళ్ళు ఏదో సరదాగా వచ్చారు.
సరదాగా ఏంటి అంటే ఈ విషయం అందరికీ చెప్పేశావా?
అలాంటిది ఏం లేదు. అయినా ఈరోజు రేపో మన విషయం గురించి వాళ్ళకి తెలియాల్సిందే కదా.
ఈడు ఇప్పుడు వెళ్ళాడు, ఎప్పుడు వస్తాడో ఏంటో.
ఈ తొందరగా తేలుతాడు వీడు.
ఏ గంటల గంటలు టైం వేస్ట్ చేయకుండా త్వరగా రారా బాబు, మా బాబు దొబ్బేస్తున్నాడు ఇక్కడ.
టెన్షను.
ఇవన్నీ ఎందుకు ఇప్పుడు, నువ్వు రా.
ఏ కన్నా ఆగు,
నా బాధ అర్థం చేసుకో, నువ్వు రా.
ఏ చెప్పింది వింటావా? అయినా నేనొచ్చింది అందుకు కాదు, నీతో ఒక విషయం మాట్లాడాలి.
ఈ మాటలకి ఇట్లా పక్కన పెట్టు.
అబ్బా
ఇదిగో మా బాబు ఫోన్ చేసి దొబ్బేస్తున్నాడు. సరే డబ్బులు వచ్చినాయి కదా, ఆ డబ్బుల కోసం ఫోన్ చేస్తున్నాడు. నేను వెళ్ళిపోతున్నాను రా.
నేను మాత్రం ఏం చేయను ఇక్కడ, నేను కూడా వస్తున్నాను ఇప్పుడు.
ఏ నువ్వు మనిషివా మృగానివా? వద్దని చెప్తున్నానా?
ఏ ఆపు, నీకు ఇష్టం లేకపోతే ఇక్కడికి ఎందుకు వచ్చావు? బ్లడీ పోవే.
మండువా హౌసు, కార్లు, చుట్టూ మామిడి తోట, బానే ఉంది సెటప్.
ఏవండి, టిఫిన్ రెడీ అయింది, రండి.
వస్తున్నాను.
ఏంటి ఎస్ఐ గారు, ఎప్పుడు లేని మా ఇంటికి వచ్చారు? దేనికైనా ఇన్వైట్ చేయడానికి వచ్చారా? అక్కడే ఉండిపోయారేంటి? రండి.
మీ ఇంటికి ఇన్విటేషన్ ఇవ్వడానికి రాలేదు, ఇన్వెస్టిగేషన్ చేయడానికి వచ్చాను.
ఇన్వెస్టిగేషనా? నాకేం అర్థం కాలేదు ఎస్ఐ గారు.
అర్థమయ్యేలా నేను చెప్తాను.
ఇదేంటి టిఫిన్ తినకుండానే వెళ్తున్నారు? మంగా కొంచెం నీళ్ళు పెట్టు.
ఏంటి ఊళ్ళో సెటిల్మెంట్లన్నీ మీరే చేసేస్తారా? అంటే చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకుంటారా?
ఎవరితో మాట్లాడుతున్నారు?
అలా ఏం లేదు ఎస్ఐ గారు. ఈ ఊరు ప్రజలు మా మీద నమ్మకంతో సమస్యలు చెప్పి పరిష్కారం కోసం నా దగ్గరకు వస్తారు. మాట సహాయం చేయటమే గాని చట్టాన్ని చేతిలో తీసుకున్నట్టు కాదు కదా.
మీరు తీసుకోరు సరే, మీ కొడుకు పరిస్థితి ఏంటి?
నా కొడుక ఎవరితో అయినా గొడవ పడ్డాడా లేకపోతే కొట్టాడా?
గొడవపడి కొట్టుంటే స్టేషన్కి పిలిచి మందలించేవాణ్ణి, ఇలా ఇంటికొచ్చేవాణ్ణి కాదు.
మరి వాడేం చేశాడండి?
ఊళ్ళో ఇంత విషయం జరుగుతుంటే ఊరి పెద్దవై ఉండి పైగా సెటిల్మెంట్ చేసే నీకు ఏమీ తెలియదంటే నేను నమ్మాలి. ఏమి యాక్ట్ చేస్తున్నావయ్యా?
ఎవరితో మాట్లాడుతున్నావు? మర్చిపోయి మాట్లాడుతున్నావా? మాటలు జాగ్రత్త ఎస్ఐ. డొంక తిరుగుడు ఆపి అసలు విషయం ఏంటో చెప్పు.
అదే అదే డొంకలాగుదామని వచ్చా. ఏడి నీ కొడుకు? వాణ్ణి పిలు. రేయ్ కర్ణా, రారా బయటికి. ఒక అమ్మాయిని చంపేసి దాక్కుంటే పట్టుకోలేమనుకున్నావా?
ఏంటి అమ్మగారు అక్కడ నిలబడ్డారు? ఏమై ఉంటుంది?
ఏంటి షాకింగ్గా ఉందా? పక్కూరి రాజుగారు అమ్మాయిని చంపేసి గోదాట్లో పాడేశాడు నీ కొడుకు.
మగా అసలు ఏం జరుగుతుంది? నా కొడుకు హత్య చేయడం ఏంటి?
అలాంటిదేం లేదమ్మగారు.
ఎస్ఐ, మళ్ళీ చెప్తున్న మాటలు జాగ్రత్త. మా గురించి తెలుసుకుని మాట్లాడాలి నువ్వు.
అబ్బో, శ్రీకృష్ణదేవరాయల ఫ్యామిలీ మరి మూసుకోవయ్యా. ఇప్పుడు చెప్తున్నా చూడు, ఇంటి దాకా వచ్చి ఇంత కూల్గా మాట్లాడుతున్నానంటే దానికి కారణం ఇంకా ఏ క్లూసు దొరకలేదు కాబట్టి.
మన బాబుగారి గురించి మనకు తెలుసు కదా, అట్లాంటిదేం జరుగుండదు. రండి, అయినా పెద్ద ఆయన మాట్లాడుతున్నారు కదా, చూసుకుంటారు రండి.
లేదే, అసలు అసలు ఏం చెప్తున్నాడే?
ఆయన వస్తే బాగుండదండి, రండి ముందు. మన అబ్బాయి గారి గురించి మీకు తెలుసు కదా అమ్మగారు, రండి లోపలికి.
నీ కొడుకే చేశాడని తెలిసిన మరుక్షణం నువ్వు కాదు కదా, ఎవ్వడొచ్చినా నన్ను ఆపలేడు.
నా కొడుకు తప్పు చేశాడంటే నేను నమ్మను. అయినా క్లూస్ లేకుండా నువ్వు ఇక్కడికి వచ్చి ఇలా మాట్లాడటం చాలా తప్పు ఎస్ఐ. ముందు ఆ పని మీద ఉండేలా.
క్లూస్తోనే వస్తా.